నారా లోకేష్ను బీజేపీ నేత మాధవ్ కలిశారు. ఆ క్రమంలో భారతీయ సాంస్కృతిక వైభవం పేరుతో దేశానికి సంబంధించిన మ్యాప్ అందజేశారు. ఆ మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా కలిసి ఉంది. తెలంగాణ రాష్ట్రం విడిపోయినట్టు అందులో చూపలేదు. దీంతో చంద్రబాబు, లోకేష్ వైఖరి ఏంటో మరోసారి స్పష్టమైంది. రాష్ట్రం విడిపోయి ఇన్నేళ్లవుతున్నా ఎందుకు తెలంగాణను విడిగా చూపించలేదని మేధావి వర్గం ప్రశ్నిస్తోంది. చంద్రబాబు శిష్యుడు రేవంత్ తెలంగాణలో అధికారంలో ఉండడంతో ఆ విధంగా మ్యాప్ చూపారా అని నిలదీస్తున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ఆ ఫోటోను ట్వీట్ చేశారు.
ఈ భారతదేశం మ్యాప్లో గనక మీరు నిశితంగా కొంత జూమ్ చేసి గనక మీరు చూసినట్లయితే మిత్రులారా, దీంట్లో ఛత్తీస్గఢ్ కనబడుతుంది, ఛత్తీస్గఢ్ కనబడుతుంది, కొత్తగా ఏర్పడ్డ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కనబడుతుంది, జార్ఖండ్ రాష్ట్రం కనబడుతుంది. కానీ 70 సంవత్సరాల పాటు నిరంతర పోరాటాల తర్వాత, త్యాగాల తర్వాత, ప్రజాస్వామిక ఉద్యమం తర్వాత రాజ్యాంగ నిబద్ధతతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాకారం చేసుకుంటే ఘనమైనటువంటి ఒక సాంస్కృతిక చరిత్ర కలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక తెలంగాణ చరిత్ర కలిగినటువంటి తెలంగాణ పటం మాత్రం ఈ మ్యాప్లో కనబడతలేదు. ఇచ్చేటాయనకు బుద్ధి లేదు, తీసుకునేటాయనకు కూడా బుద్ధి లేనట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. Is this not an insult to Telangana? ఇవాళ బీజేపీ, తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి తెలంగాణ అస్తిత్వాన్ని అపహాస్యం చేసినట్లు కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా.